హలో అండి, welcome back to Colours of Life. ఇక వచ్చేదంతా కూడా కార్తీక మాసమే అండి. కార్తీక మాసం అనగానే పెళ్ళిళ్ళు ఎలాగో ఉంటాయి, దాంతోపాటు మెయిన్గా పూజలు, వ్రతాలు, నోములు చాలా చాలా ఉంటాయి. సో మనందరి కోసం మంచి చీరలు కావాలని ఆలోచిస్తూ ఉంటాం. ఇక ఎప్పుడూ పట్టు చీరలైనా పట్టు చీర లుక్లో తక్కువ ప్రైస్లో చీరలు వస్తే బాగుండు అని ఆలోచించే వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి గ్రీన్ మ్యాంగో లాంటి చీరలు, ప్యూర్ క్వాలిటీలో ఉన్నటువంటి ట్రెడిషనల్ చీరలు ఈ వీడియోలో చాలా చాలా ఉన్నాయి. ఈ చీరలన్నీ కూడా Sakhi the house of Kanchi Weaves నుంచి అయితే షేర్ చేస్తున్నారు. ప్రజెంట్ వచ్చేసి AS Rao Nagar బ్రాంచ్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నారండి. చీరలు మన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. అండ్ Free shipping ఉంటుంది ఏ చీర తీసుకున్నా కూడా. అంటే మినిమం బిల్ వచ్చేసి థౌజండ్ చేయాలన్నమాట.
అంతే.
ఇంకా స్టార్ట్ చేస్తే మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ వన్
వచ్చేసి బ్రౌన్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్, మంచి బ్రౌన్ కాంబినేషన్
ఇప్పుడు మార్కెట్లో కలర్ అయితే బాగుంది, చాలా బాగుంది.
వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ బార్డర్ మేడం. దీని ప్రైస్ వచ్చేసి త్రీ టూ నైన్ ఫైవ్ అండి, two ninety five.
Three thousand two ninety five rupees. ఇలా ఇలాంటి ప్రైజుల్లో చాలా చాలా కలెక్షన్ ఉందండి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్ని విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూపించవచ్చు. మన వీడియో కోసం ఏంటంటే కొన్ని చీరలు చూపిస్తున్నాం, ఇందులోనే వెరైటీస్ అనమాట. ఇవన్నీ కూడా త్రీ టూ నైన్ ఫైవ్.
ఎవరైతే ఒక మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, ఒక ఫోర్ థౌజండ్ బిలో పెట్టి
కావాలనుకున్నప్పుడు ఇలా తీసుకుంటే బాగుంటాయి.
అంటే పట్టు చీరలు చాలానే ఉంటాయండి మనకి.
ఇందులోనే స్టార్టింగ్ రేంజ్ ప్రైస్ కూడా ఉంటుంది madam, two five nine five.
కానీ ఇదా టూ ఫైవ్ నైన్ ఫైవ్ మాత్రమే. నేను త్రీ ప్లస్ అనుకున్నాను కానీ మీరు త్రీ బిలోనే చెప్పేశారు.
లేదు లేదండి, ఇవన్నీ త్రీ బిలోనే ఉంటాయండి. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ అనమాట, బ్రొకెట్ బ్లౌజు.
ఓకే.
శారీ మొత్తం కంటిన్యూ బుట్ట వస్తుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉంటాయి మేడం.
ఆహా.
అంటే మన స్టార్టింగ్ ఏంటంటే two thousand one ninety five starting, three thousand two ninety five వరకు ఉంటాయి.
ఓకే, ఇది green two five nine five, two thousand five ninety five rupees.
ఇది సీ గ్రీన్కి lavender combination, two five nine five blouse lavender colour.
Combination అదిరిపోయింది. ఇంకా డిజైన్స్ చాలానే ఉన్నాయి. అంటే మనకి డిజైన్స్కి వన్ ఆర్ టూ పీసెస్ అట్లా అయితే చూపిస్తున్నాము. ఇలా చూడండి, ఇదొకటి సింపుల్ బూటా స్టైల్లో ఉన్నటువంటి వెరైటీ అండి.
ఇదో వెరైటీ.
త్రీ టూ నైన్ ఫైవ్ ఈ చీర వచ్చేసి.
వీటిల్లోనే మనకి డిజైన్స్ మేడం. ఇవన్నీ వచ్చేసి మనకి టూ థౌజండ్ నైంటీ ఫైవ్ కానీ స్టార్ట్ అవుతాయి, borderless concept.
Okay, borderless concept,
వీటిలోనే చందేరి స్టైల్లో కూడా వస్తుంది మీకు. ఇది Two four nine five అలా వస్తుంది, గోల్డ్ బేసిక్.
gold. ఈ చీర కూడా చూపించేద్దామండి ఎట్లాగూ.
ఇందులో వెరైటీస్ ఉంది, త్రీ థౌజండ్ అలా వస్తుంది.
ఇప్పుడు ఏంటంటే మనకి ఇవి దుపియాన్ పట్టులో
అన్ని వెరైటీస్ ఉంటాయి మేడం.
బెస్ట్ వెరైటీ. అంటే ఇవి కూడా మనకి టెన్ ప్లస్ నుంచి స్టార్ట్ అవుతాయి, ప్యూర్లోకి వెళ్ళిపోతాయి. కాకపోతే ఇప్పుడు అందరికీ బడ్జెటే కావాలి, డిజైన్స్ ఎక్కువ కావాలి, అందుకోసం ఈ చీరలు వచ్చాయి.
ఇందులోనే వీవింగ్ ఇది ఒకటి, టిష్యూ వీవింగ్ వస్తుంది అన్నమాట.
ఇవన్నీ కూడా అందులో వెరైటీస్ అండి. బ్లాక్ చాలామంది బ్లాక్ ఒకసారి కావాలని తిరుగుతూ ఉంటారు కానీ కావాల్సినప్పుడు దొరకవు వీవింగ్స్.
బ్లాక్లో కూడా వచ్చింది. ఉన్నప్పుడే తీసి పెట్టుకోవాలి, తక్కువ వస్తాయి కదా.
అంతే అండి. బ్లాక్ చాలా తక్కువ వస్తుంది. శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి మీకు పెట్టెల డిజైన్ వస్తుంది అన్నమాట.
ఓకే
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బార్డర్
ఓకే, బాగుంది. అంటే రన్నింగ్లోనే తీసుకున్నారు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు.
రన్నింగ్లోనే ఇస్తుంది మేడం.
ఇది ఒక చీర చూపించు. బాగుంది చూడండి చీర.
పళ్ళు పళ్ళు స్టైలే మీకు బ్లౌజ్ కూడా అలా వస్తుంది మేడం.
ఇది గ్రాండ్గా
బ్రొకెట్ బ్లౌజ్. శారీ మొత్తం కూడా బుట్టి. దీని ప్రైస్ వచ్చేసి three thousand two ninety five
three thousand two ninety five అండి.
two ninety five.
కలర్ కూడా బాగుంది.
మంచి పిస్తా గ్రీన్ వస్తుంది మేడం కలర్. ఇదే వెరైటీ మేడం. ఇది చందేరిలోనే థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది madam. Border digital print style, border అంతా కూడా థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి two thousand two ninety five.
ఆహా, two thousand two ninety five.
Blouse వచ్చేసి మనకి ప్లెయిన్ డిజిటల్ ప్రింట్లో సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మీకు, లైట్ షేడ్స్ అని. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి కానీ, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కానీ, ఎవరికైనా ఇవ్వడానికి కానీ బాగుంటాయి.
ఇలా కలర్స్.
కలర్స్ అన్నీ కూడా బాగుంటాయండి.
ఇది కూడా ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంది బాగా.
సాఫ్ట్ ఉంటుందండి మీకు. చందేరి అనమాట స్టిప్ ఉండదు మెటీరియల్ అసలు మీకు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇదో వెరైటీ బెనారస్లోనే మీనాకారి బార్డర్స్ అనమాట. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ వస్తాయి.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అంతే.
నైంటీ ఫైవ్ అండి, బాగుంటుంది.
ఓ టూ ఫైవ్ ఎట్లా అనుకున్నానండి, fifteen ninety five రూపీస్.
లేదు లేదు fifteen ninety five అండి. పళ్ళు అంతా కూడా మీకు మీనాకారి పళ్ళు వస్తుంది మొత్తం. సేమ్ స్టైల్ మీకు బార్డర్లో కూడా మొత్తం మీనాకారి వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్.
ఇది చీర కట్టుకున్నాక మళ్ళీ పిల్లలకి ఏమైనా లెహంగాలా కూడా కస్టమైజ్ చేయొచ్చు.
క్రాప్ టాప్ కుట్టించాలన్నా కుట్టించవచ్చండి.
క్రాప్ టాప్ అయినా లెహంగా అయినా.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మనకి. Fifteen ninety five.
Super ఉన్నాయండి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో.
వీటిలోనే ఫుల్ ఆల్ ఓవర్ చూద్దామంటే ఆల్ ఓవర్ కూడా వస్తుంది మీకు. సిక్స్టీన్ నైంటీ ఫైవ్లోనే వస్తాయి.
ఆల్ ఓవర్ అయినా sixteen ninety five.
sixteen sixteen Ninety five అండి.
ఆహా,
ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ మేడం. అందరూ త్రీ బై అబోవ్ కొంటారు కదా, కొంతమంది ఏంటంటే ఫ్రెండ్లీగా చూస్తుంటారు కదా, ఒకసారి వచ్చి సరదాగా షాపింగ్ వెళ్ళి చూద్దాం అనుకుంటారు.
అవును అవును,
అలాంటి వాళ్ళకి ఏంటంటే తీసుకోవడానికి బాగుంటాయి అన్నమాట.
అంటే అమ్- ఒక్కొక్కసారి ఏంటంటే చీర బాగా నచ్చుతుంది, అమ్మో ఎంత ప్రైస్ ఉందో అనుకుంటాము.
సరదాగా వచ్చినప్పుడు అనిపిస్తుంది.
ఇవి అట్లా కాదు, చీరలు చాలా బాగున్నాయి. మనం అనుకున్న దానికంటే ఆ, ఉమ్, మనం ఏ రెండు వేలు రెండు వేల ఐదు వందలు అనుకున్నా కూడా అంతకన్నా మనం అనుకున్న దానికన్నా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
ప్రైస్ కూడా ఇవి రీజనబుల్, సిక్స్టీన్ నైంటీ ఫైవ్. వాటిలో డిజైన్స్, కలర్స్. ఇదొక వెరైటీ అండి, మీనాకారి బుట్ట వస్తుంది అన్నమాట.
ఉమ్. మ్హూ.
ఇవన్నీ కూడా sixteen ninety five, fifteen ninety five, fourteen ninety five అదే రేంజ్లో ఉంటాయి మేడం.
ఉమ్. లావెండర్ కూడా బాగుంది. మస్టర్డ్ కాంబినేషన్ ఏదో బాగుంది చూడండి.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది, గోల్డెనిష్ మస్టర్డ్.
నైస్ అండి, బాగుంది చీర అయితే.
మళ్ళీ శారీ అంతా కూడా మీకు మీనాకారి బార్డర్ స్టైల్ వస్తుంది అన్నమాట.
ఉమ్. ఇది కూడా sixteen ninety five.
బనారస్ sixteen Ninety five అంతే.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్,
ఇలాంటి చీరలు ఎవరికైనా పెడితే, అంటే గిఫ్ట్ ఇస్తే ఫుల్ హ్యాపీగా ఉంటారండి, కట్టుకుంటారు మెయిన్.
ఫుల్ హ్యాపీ అవుతారు.
దానివల్ల మనం కూడా హ్యాపీగా ఉంటాం.
అవును, ఇందులో ఇదో variety madam, two seven nine ఫైవ్లో
Two thousand seven ninety five.
Georgette అనమాట.
ప్రీమియం ఉంది క్వాలిటీ.
ప్యూర్లో స్టార్టింగ్ ప్రైస్ అనమాట టూ సెవెన్ నైన్ ఫైవ్. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ అండి, మంచి lavender brinjal shade,
okay, same డిజైన్లోనే lavender and purple.
same design colours అండి. Purple, ఇది కూడా మంచి కలర్ ఉంది, పింక్,
ఎట్లా?
డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. రైట్, దాంట్లోనే మీనాకారి బుట్టి వస్తుంది మేడం. ఇది అంటే గోల్డ్ సిల్వర్ రెండు వస్తుంది అన్నమాట. జార్జెట్లోనే ఇదే వెరైటీ. ఇది ఒక ప్యాటర్న్ మేడం, ఇది two seven nine five.
Two seven nine five. అదే
ఇది ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది.
ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. అప్పటి నుంచి ఎంత ఉందో ఏంటో కాస్ట్ అనుకున్నా.
బాగుంటుంది sari.
Sixteen ninety five.
Fifteen nine
Wine colour ఉంది,
wine colour, దాంట్లోనే ఇదే కలర్,
రెండు కలర్స్ బాగున్నాయి.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్, నేను sixteen ninety five fifteen ninety five.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ లేదు, fifteen ninety five. ఇది వచ్చేసి మనకి సెమీ టసర్ మేడం.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ప్రింటెడ్ వస్తుంది. పళ్ళులో వచ్చేసి మనకి జూట్ స్టైల్ వస్తుంది మేడం పళ్ళు.
ఆహా.
దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ జూట్ స్టైల్ వేస్తుంది అన్నమాట. పైన కింద కూడా స్మాల్ బార్డర్ వస్తుంది మీకు, టెంపుల్ స్టైల్లో పైన కింద బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి fifteen ninety five.
Fifteen ninety five అండి.
ఇది ఏంటంటే స్పెషల్ బాడీ అంతా సేమ్ కలర్ ఉంటుంది, ఓన్లీ బార్డర్ కలర్ మారుతాయి, చేంజ్ అవుతాయి. ఫ్లవర్స్ బాడీలో ఫ్లవర్స్ కలర్స్
అఫీషియల్ పర్పస్ కావాలన్నా తీసుకోవచ్చండి.
బాగుంటాయండి, తీసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి colour Contrast.
Contrast brown shade.
అంటే చీర కలర్ అంతా same off వైటే.
వీటిలో ఇంకా కలర్స్ body same Colour వస్తుంది. ఇవన్నీ కూడా మారుతాయి మేడం.
ఈ ఫ్లవర్ డిజైన్ అయితే అసలు అచ్చం వర్క్ ఇచ్చినట్టే ఇచ్చారండి, అంత బాగుంది. నేను వర్క్ అనుకున్నాను, చేతితో ఇట్లా చూస్తే తప్ప అర్థం అవ్వలేదు అది.
అంతే అండి. ఇందులో ఇదే వెరైటీ అండి. టసర్ బేసిక్లోనే
మ్మ్హ. బాగుందండి చీర.
బాతిక్ ప్రింట్స్ వస్తాయి మేడం. థర్టీన్ నైంటీ ఫైవ్లో వస్తుంది.
థర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో అసలు ఎంత బాగుందో చూడండి.
బాతిక్ ప్రింట్స్ అనమాట. ఇది బ్లౌజ్ అండి.
మ్మ్.
వీటిలో కూడా మీకు కలర్స్ ఉంటాయి మేడం.
మ్మ్. కూడా బాగుందండి, డిజైన్స్ డిఫరెంట్గా. సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ,
Same price madam, thirteen ninety five అండి.
thirteen ninety five rupees.
Sea green combination. వీటిలోనే ఇదే వెరైటీ అండి. బార్డర్ స్టైల్.
బాగుంది.
ఇందులోనే మనకి చందేరి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది మేడం.
మ్మ్. మ్మ్.
కంప్లీట్ వీవింగ్ వస్తుంది మేడం.
ఆ, ఇదంతా వీవింగ్.
వీవింగ్ వస్తుందండి.
పళ్ళు చూడండి, ఆ పికాక్ అది
పళ్ళు వచ్చేసి పికాక్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ అండి.
సెలబ్రిటీ లుక్ వచ్చేసిందండి.
అవునండి.
ఇవాళ రేపు హ్యాండ్లూమ్స్ అంతా కూడా డిజైన్ చేయించుకుని సెలబ్రిటీస్ కట్టేసుకుంటూ ఉంటే ఏదైతే ఉమ్, బాగుంది.
బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి.
చూసారా, అంత మంచి లుక్ ఉంది, designer look.
వీటిల్లో మనకి Designs colours change అవుతాయి. ఇందులో మనకి ఇదే వెరైటీ.
సేమ్ ప్రైస్ అండి అవి.
ఇవన్నీ కూడా fifteen ninety five madam, same price.
ఉమ్,
ఇందులో ఇదే వెరైటీ డిజిటల్ అనమాట. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లోనే డిజిటల్ స్టైల్ అనమాట.
ఉమ్, ఓకే.
ఇది ఒక వెరైటీ.
ఉమ్, ఉమ్,
ఇది కూడా క్లాత్ సాఫ్ట్ ఉంటుంది మీకు, సాఫ్ట్ మెటీరియల్ అనమాట. ఇవన్నీ డిజైన్స్,
మల్టీ కలర్లో వచ్చాయి చూడండి.
మల్టీ కలర్స్. ఇందులోనే కోరా మేడం. ఇది థౌజండ్ రూపీస్ అండి. Double nine five,
thousand only. ఆహా.
double nine five వస్తుంది. కోరా అనమాట.
ఉమ్, డిజిటల్లో.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. వీటి బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇలా.
ఉమ్,
ఇవన్నీ అందులో ప్రింట్స్ మేడం.
ఉమ్,
ఇవన్నీ వాటిలో డిజైన్స్. ఇది ఒక వెరైటీ అండి. కోరాలోనే
ఉమ్,
Fourteen ninety five madam.
Fourteen ninety five అండి. ఈ చీర కూడా బాగుంది. అంటే ఈ
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉంటాయి. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా వేరే వేరే కలర్స్ ఉంటాయి. జస్ట్ వీడియోలో ఏంటంటే రెండు మూడు కలర్స్ చూపిస్తున్నా.
చీర ఎంత చిన్న ఫోల్డ్ చేయొచ్చు అంటే చిన్నపాటి పర్సులలో కూడా పెట్టుకునే విధంగా అట్లా ఉంది, అంత సాఫ్ట్గా ఉంది,
ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సాఫ్ట్ ఉంటుంది. కూర అంటే కొంతమంది స్టిఫ్ అనుకుంటారు, స్టిఫ్గా సాఫ్ట్ ఉంటుంది మీకు.
సాఫ్ట్గా ఉంది.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ మేడం. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది.
Fourteen ninety five.
Fourteen ninety five.
మంచి పిస్తా కలర్ వచ్చింది. ఈ ఫ్లవర్స్ కూడా అంతే, చూడగానే ఏదో వర్క్ ఉందేమో అనుకునేలాగా ప్రింటే, బట్ వర్క్ లాగా చేశారు అది.
వీటిలోనే కొద్దిగా కాస్ట్లీ చూద్దామంటే ఇలాగా కోరలోనే two four nine five.
Two four nine five. Light colour.
Light కలర్కి ఆరెంజ్ కాంబినేషన్ అనమాట.
ఇది చూడండి, ఒక పట్టు బోర్డర్ స్టైల్ తీసుకొని ఇట్లా వీవింగ్ రథం ఇచ్చారు.
బ్లౌజ్ మీకు బార్డర్లో కూడా రథం వస్తుందండి హ్యాండ్స్కి. వీటిలో మంచి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్. ప్రింట్లు అనేది చేంజ్ అవుతాయి మేడం.
బాగుందండి ఇది కూడా క్యాటలాగ్.
ఇది.
సో చూసారు కదా, ఇలా అనమాట. ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. మీరు వచ్చేసేయండి మన ఏఎస్ రావు నగర్లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi వీవ్స్కి. Online facility అని చెప్పాను కదండి, ఎవరికైనా వీడియో కాల్ కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేసేస్తారు. మంచి క్యాటలాగ్స్, బిజినెస్ పర్పస్ మీరు హోల్సేల్లో తీసుకోవాలి అనుకున్నా కూడా బెస్ట్ చాయిస్ అండి. సో వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.